డొంకేశ్వర్ పేరు వినగానే ఇదో నిజామాబాద్ జిల్లా గర్వం అనిపిస్తుంది. గ్రామమే కానీ సహజ సౌందర్యం, అభివృద్ధి రెండింటి కలయికతో ఒక అద్భుత ప్రపంచం. డొంకేశ్వర్కి మొదటి గుర్తింపు మన గోదావరి నది. ఉదయాన్నే నది మీద తేలే మబ్బులు, చల్లని గాలి, పచ్చని తీరం. ఒక్కసారి చూస్తే మనసు ప్రశాంతమైపోతుంది. గ్రామంలోకి ప్రవేశించే కట్టె కమ్మాన్ ప్రతి ఒక్కరికి శుభస్వాగతం చెబుతుంది. ఎడమవైపు హనుమాన్ ఆలయం, కుడివైపు రెనుక ఎల్లమ్మ గుడి. డొంకేశ్వర్ ఆధ్యాత్మికతకు ఇవే ద్వారాలు. వినాయక చవితి వచ్చేసరికి ఇక్కడి ఉత్సాహాన్ని చూస్తే ఆశ్చర్యమే. లక్కీతో చేసిన సత్య గణపతి. దూరదూరాల నుంచి భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. డొంకేశ్వర్ విద్యలో కూడా ముందు వరుసలోనే ఉంది. డిసిప్లిన్, కష్టపడి చదువు ఇవే కారణంగా ఇక్కడి విద్యార్థులు పదో తరగతిలో స్టేట్ లెవెల్లో టాప్ చేసి జిల్లా పేరు నిలబెట్టారు. ఈ గ్రామం నుంచి ఎన్నో ఇంజనీర్లు, గవర్నమెంట్ ఉద్యోగులు బయటకు వచ్చారు. గ్రామాభివృద్ధి కూడా రేస్లో పరుగెడుతోంది. రెండు మార్గాల వైడ్ రోడ్లు, మంచి drainage system, central street lights. Nizamabad Basar highway అయితే డొంకేశ్వర్కు ఒక పెద్ద వరం. నిజామాబాద్, ఆర్మూర్, బసర్, నిర్మల్ ఎక్కడికైనా ప్రయాణం స్మూత్. అన్నదాతలు చావల్, పడ్డి, పసుపు, మిర్చి వేరు వేరు పంటలు పండిస్తూ ఈ ప్రాంతాన్నే పచ్చదనంతో నింపేస్తారు. పొలాల మధ్య గాలి కూడా ఒక సువాసనలా ఉంటుంది. డొంకేశ్వర్ ప్రత్యేకత ప్రజల ఏకత్వం. ఇక్కడ హిందూ దేవాలయాలు, మసీదులు అందరూ కలిసి ఒకే కుటుంబంలా జీవిస్తారు. ఇక్కడి మాట ఒకటే, మన అందరం ఒక్క కుటుంబం.